ఇది మనం చూసాంగా మనం, వీళ్ళదైతే ముప్పై వేల కోట్ల స్కామ్ అండి. తెలంగాణలో ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అతిపెద్ద భూముల స్కామ్ ఏదన్నా ఉందంటే అదే. మళ్ళీ దీని గురించి ఎవ్వరు మాట్లాడరు, ఎందుకంటే ఈ యొక్క వెంచర్లోనే దాదాపు ఇది కోటి స్క్వేర్ ఫీట్స్ పైనే ఉన్న వెంచర్ ఇది. ఈ వెంచర్లోనే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ఉంది, బీజేపీ పార్టీ ఆఫీస్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఉంది. మొత్తం అందరూ అన్ని రాజకీయ పార్టీలు అందరూ దొంగలు దీంట్లో పార్ట్నర్స్గా ఉన్నారు. దీంట్లో ఒక్కళ్ళు కాదు, ఒక ఎంపీ, ఎమ్మెల్యే, మొన్నైతే ఎలక్షన్స్కి ముందు ఎమ్మెల్యే మూడు పార్టీల ఎమ్మెల్యేలకు ఇక్కడ కూర్చోబెట్టి ఫండ్స్ ఇచ్చారంట. అంత పెద్ద దాదాపు ముప్పై వేల కోట్ల స్కామ్ ఇది. తెలంగాణ చరిత్రలోనే అత్యంత భారీ స్కామ్ ఇది. పుప్పాలగూడ ప్రభుత్వ భూమి దర్జాగా కబ్జా చేస్తున్నా పట్టించుకొని ప్రభుత్వం. మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి వ్యవహారంలో చక్రం తిప్పినట్టు వస్తున్న ఆరోపణలు. మొత్తం ల్యాండ్ మొత్తం జితేందర్ రెడ్డిదే. చేవెళ్ళ నుంచి పోటీ చేసిండుగా మనోడు. సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి పేరుతో ప్రభుత్వ భూమికి నకిలీ పత్రాల సృష్టి. సుమారు ముప్పై రెండు ఎకరాల్లో అక్రమ నిర్మాణాలు చేపట్టిన దుర్మార్గం. నిషేధ జాబితాలో ఉన్న ప్రభుత్వ భూమిని అప్పనంగా కాజేసిన సంస్థ. అక్రమ మార్గంలో హెచ్ఎండిఏ రెరా అనుమతులు పొందిన కబ్జాకోర్లు. రెవెన్యూ రికవరీ చట్టం అమలు చేయాలి. ప్రభుత్వ ఆస్తిని తిరిగి స్వాధీనపరచుకోవాలని వెల్లువెత్తున్న డిమాండ్స్. ఇలా చేయటం ద్వారా వేల కోట్ల ప్రభుత్వ ఖజానాలో జమ అయ్యే అవకాశం. ముఖ్యమంత్రి రేవంత్కు ఆధారాలు అందిస్తున్నాం, తక్షణమే చర్యలు చేపట్టండి. ఇది మొదటిసారి కాదు, దాదాపు రెండోసారో మూడోసారో మనమే కాదు చాలామంది దీనిపైన పోరాటం చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పూర్తి ఆధారాలతో పూర్తి డాక్యుమెంట్ సహా మనం ప్రూఫ్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. బహుశా తీసుకోబోరు కూడా, ఎందుకంటే అన్ని పార్టీల వాళ్ళు దీంట్లో ఉన్నారు, వాళ్ళే మెయిన్ దీనికి. ఇదిగో నలభై రెండు అంతస్తులు కట్టేశారు చూడండి దీంట్లో ప్రభుత్వ భూమిలో. ఈడ కనుక ఎవడన్నా కొంటే వాడి జీవితం బొగ్గైనట్టేక. అన్ని కథనాలతో అన్ని ఆధారాలతో కథనాలు వెలుగులోకి తీసుకొస్తున్నాం, ప్రభుత్వానికి నివేదిక ఇస్తున్నాం. కానీ మా ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అక్రమాలను క్రమం తప్పకుండా ఛేదిస్తున్నాం, దేనికి వెరవకుండా అక్షర రూపంలో మారుస్తున్నాం. మార్పు వస్తుందని ఆశిస్తున్నాం. ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని, ప్రభుత్వ భూములు రక్షించబడతాయని మేము అనుక్షణం తప్పిస్తున్నాం. ప్రభుత్వ ఖజానా కళకళ్లాడటానికి ఎన్నో మార్గాలు చూపిస్తున్నాం. తద్వారా ప్రజాపాలన పేరుతో ప్రభుత్వాన్ని నడుపుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం హితోధికంగా మా వంతు కృషి చేస్తున్నాం. కానీ ఆధారాలు పక్కాగా ఉంటున్నా చర్యలు మాత్రం శూన్యంగానే కనిపిస్తున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది? ప్రభుత్వంలోని కొందరు పెద్దలే అవినీతి కొమ్ము కాస్తున్న ఆరోపణలు వస్తున్నా ముఖ్యమంత్రి అటువైపు చర్యలకు ఎందుకు వెనుకాడుతున్నారు? ఇప్పటికైనా ముఖ్యమంత్రి దృష్టి సారిస్తారని భావిస్తున్నాం. మరి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు పట్టించుకుంటారా ఇది అంటే డౌట్గానే కనపడుతుంది ఇది మనకి.
రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం పుప్పాలగూడ గ్రామం మణికొండ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రభుత్వ భూములపై చేవెళ్ల మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి కన్నుపడింది. ఇంకేమో తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంబంధిత అధికారులకు భారీ ఎత్తున ముడుపులు ముట్టజెప్పి కబ్జాకు తెరలేపారని బహిరంగ విమర్శలు వెల్లువెత్తున్నాయి. తన దగ్గరి బంధువైన సుదర్శన్ రెడ్డి పేరుతో నకిలీ పత్రాలు సృష్టించి కబ్జాకు తెరలేపారని ఆరోపణలు సైతం వినిపిస్తున్నాయి. పుప్పాలగూడ గ్రామ శివార్లోని survey number two seventy seven by P, two eighty two by P, three four one by P three forty two గల సర్వే నెంబర్లో సుమారు ముప్పై మూడు ఎకరాల ముప్పై గుంటల ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు. గతంలో special chief secretary N S Hariharan జారీ చేసిన G O number one zero nine two date వచ్చి six six two thousand five ప్రకారం పుప్పాలగూడలోని ప్రభుత్వ భూముల చిట్టా చూస్తే వెస్టర్న్ నిర్మాణ సంస్థ చూపిన సర్వే నెంబర్ ఈ యొక్క జీవోలో నేటికి ప్రభుత్వ భూములుగా ఉండటం, సదరు సంస్థ చేస్తున్న అక్రమాలు ముమ్మాటికి కబ్జా అని రికార్డులు స్పష్టం చేస్తున్నాయి. ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సిన భూములను పరిరక్షించిన అధికారులు రాజకీయ నాయకులు వేసిన ఎంగిలి మెతుకులకు ఆశపడి ఇష్టారీతిలో కబ్జాదారులకు పరోక్ష అందించి ప్రభుత్వ భూమిని అంటగట్టడం అధికారుల అంతులేని అవినీతికి అద్దం పడుతుంది. ఇక వెస్టర్న్ నిర్మాణ సంస్థ చేస్తున్న కబ్జాకు సహకరించిన అధికారులపై చర్యలు చేపట్టి అన్యక్రాంతమైన ప్రభుత్వ భూమిని రెవెన్యూ రికార్డు చట్టం అమలు చేసి ప్రభుత్వ భూమిని తిరిగి స్వాధీనపరుచుకొని నకిలీ పత్రాలు సృష్టించిన వ్యక్తులపైన, కబ్జాలకు పాల్పడ్డ సదరు సంస్థపైన, కబ్జాకు సహకరించిన అధికారులపైన స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి అవినీతి అక్రమాలకు తావు లేకుండా పారదర్శకమైన పాలన అందించాలని పలువురు సామాజికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన ఈ అవినీతికి కళ్ళెం వేసి నేటి కాంగ్రెస్ ప్రభుత్వం చట్టబద్ధంగా చర్యలు చేపడితే వేల కోట్ల ఆస్తులు ప్రభుత్వ ఖజానాలో జమ అయ్యే అవకాశం ఉందని, అలాంటి నిధులను ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా ఖర్చు చేయొచ్చు అనే మాటలు సైతం వినిపిస్తున్నాయి. వక్ర మార్గంలో హెచ్ఎండిఏ రెరా అనుమతులు పొందిన వీరిపై చర్యలు చేపట్టి అక్రమ అనుమతులు రద్దు చేసి అమాయక ప్రజలు నష్టపోకుండా చూడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. కానీ పుప్పాలగూడలోని వెస్టర్న్ నిర్మాణ సంస్థ చేసిన కబ్జాకు పరోక్ష సహకారం అందించిన భూ పరిపాలన ప్రధాన కమిషనర్గా ఉన్న నవీన్ మిట్టల్, నాటి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ అమయ్ కుమార్, గతంలో రాజేంద్రనగర్ ఆర్డీఓగా విధులు నిర్వర్తించిన చంద్రకళ కోట్లు కొల్లగొట్టి అక్రమాలకు పాల్పడ్డారని విమర్శలు ఉండటంతో ధరణిలో జరిగిన అక్రమాలపై ఫోరెన్సిక్ ఆడిట్కి ఆదేశాలు ఇచ్చి నిజాలను వెలుగులోకి తీసుకొచ్చి ఈ అధికారులు చేసిన అక్రమాలపై ప్రత్యేక విచారణ జరిపించాలని పలువురు సామాజికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. నిషేధ జాబితాలో ఉన్న ప్రభుత్వ భూమిని భూ బదలాయింపు చేయడానికి వీల్లేని భూమిగా రికార్డులు స్పష్టం చేస్తున్నా సరే రిజిస్ట్రేషన్ శాఖలో పనిచేస్తున్న అధికారులు కాసులకు కక్కుర్తి పడి ఇష్టారీతిన రిజిస్ట్రేషన్ చేస్తుండటంతో కబ్జాదారులకు కలిసి వస్తుందని, దీన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని పలువురు సామాజికవేత్తలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ సార్, ఇదిగో ఆధారం, చర్యలు చేపట్టి అన్యక్రాంతమైన ప్రభుత్వ భూమిని పరిరక్షించి పెద్దలైన రాజకీయ నాయకులైనా కబ్జాదారులైనా ఎవరైనా ఉపేక్షించేది లేదని, ఈ ప్రభుత్వం పారదర్శకమైన పాలన అందిస్తుందని, సదరు నిర్మాణ సంస్థపై చర్యలు చేపట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ అంటే ఏంటో చాటి చెప్పాలని స్థానిక ప్రజలు వేడుకుంటున్నారు. పుప్పాలగూడలో ప్రభుత్వ ఆస్తులు కొల్లగొట్టిన వ్యవహారంపై విజిలెన్స్ అధికారం చేసిన విచారణకు సంబంధించి రెరా వేసిన కోట్లలోని జరిమానా తిరిగి దాన్ని లక్షల్లోకి మార్చుకున్న వ్యవహారం సంబంధించి పూర్తి ఆధారాలతో మరో కథనం ద్వారా మీ ముందుకు తీసుకురాబోతుంది Aadab Hyderabad.